హలో అండి, Mushrooms curry అదేనండి పుట్టగొడుగుల కూర. ఇదైతే టేస్టు మటను చికెను కూడా మించిపోద్ది టేస్ట్ విషయానికి వస్తే, అసలు సూపర్ వస్తుంది. లాస్ట్ వీడియోలో అప్పుడు నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా, తెలుసుకొని చెప్తాను అని. నేనైతే మా అమ్మకి అడిగాను ఎలా చేస్తారమ్మా అని. అయితే మా అమ్మ అంది నాకే తెలియదమ్మా అంది. ఆల్రెడీ మా అమ్మ ఒకసారి వండింది, చాలా బాగా వండింది. మా అమ్మ అడిగితే తెలియదు అనేసింది. మా అమ్మ అన్నీ మర్చిపోతుంటుంది ఎలా వండిందో. సర్లే నేనే వండేసుకుందాం అని అయితే నేనైతే వండేసాను. నేను ఓన్గా అయితే చేసాను, ఫస్ట్ టైం నేను చేయడం, కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. నాన్ వెజ్ మనం ఎలా చేస్తామో కొంచెం ఇంచుమించు అలాగే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంత వేస్ట్ అయితే అయిపోయింది. తెచ్చిన రోజే వండలేదు, తర్వాత రోజు అయితే వండాను. సరే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అయితే నేను ఇది ఎలా చేశానంటే ఫస్ట్ వెల్లుల్లిపాయలు, అల్లం, దాల్చిన చెక్క, లవంగాయ, యాలకులు, ఆనియన్స్, మిరియాలు అన్నీ వేసేసి మిక్సీ చేసేసాను. దాంట్లోనే కొంచెం గసగసాలు కూడా వేయండి, కొంతసేపు ఉంచండి గసగసాలు వేసాక. ఎందుకంటే గసగసాలు వేయగానే కొంచెం నానాలి, నానితే కొంచెం మెత్తగా పేస్ట్ అవుతుంది. అప్పుడు మెత్తగా పేస్ట్ అయిందాన్ని ఒక బౌల్లో వేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. దాని తర్వాత మనం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి. మనం నాన్ వెజ్కి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ వేస్తే కదా కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది నాన్ వెజ్ కాదు, వెజ్జే, కానీ Mushrooms curry కొంచెం నాన్ వెజ్ ఇంచుమించు అలానే ఉండుద్ది. అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే నేను కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్, నా దగ్గర ఎక్కువగానే ఉన్నాయి ఇవి, అందుకనే నేను ప్రతి దాంట్లోనే ఇదైతే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే వేయకపోయినా పర్వాలేదు. అలాగే కొత్తిమీర అది కొంచెమే వేసాను, లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చని. ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం మష్రూమ్స్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇది ఎలా కడిగానంటే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి ఒక 15 మినిట్స్ అలా వదిలేసాను. వదిలితే ఏంటంటే దీనిపైన ఏదైనా మట్టి ఏదైనా ఉంటే నానిపోయి లోపలికి వెళ్ళిపోద్ది. ఎలా కడగాలో కూడా నాకు తెలీదు, అయినా సరే నేను ఇది ఓన్గా చేసుకున్నాను. అదే ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసాను. వాష్ చేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసాను. వేసేసి మనం కొంతసేపు అలా కలిపేసి ఉంచితే దాంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్ బయటకు వచ్చి కొంచెం మంచిగా కుక్ అవుతుంది. అందులోనే మనం టమాటాలు కూడా కొంచెం ఒకటైతే తీసుకున్నాను, మీడియం సైజ్ది, చిన్న సైజ్ది. ఎక్కువైతే వేయద్దు, ఎక్కువ వేస్తే మళ్ళీ అంత బాగోదు. వేసేసి బాగా కలుపుకోండి. టమాటా వేస్తే కూడా కొంచెం మంచిగా టేస్ట్ వస్తుంది. ఇది ఇగురు కాబట్టి మష్రూమ్స్ అయితే ఇది వేసేసి కొంచెం బాగా కుక్ చేసుకోండి. చూడండి వాటర్ చూసారా ఎలా పైకి వస్తుందో. నేను ఒక్క చుక్క వాటర్ వేయలేదు, అందులో నుంచి వస్తుంది. అలాగే ధనియాలు, జీలకర్ర, కొంచెం అదే గరం మసాలా, ఈ మూడు కొంచెం హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున, అంటే మీ క్వాంటిటీ బట్టి ఉండుద్ది. నాకు ఇంత తక్కువ అయింది కదా, అంత తెచ్చాను. నేను 2 రకాలు చేద్దాం అనుకున్నాను, లాస్ట్కి ఒక రకమే చేశాను. అవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఇందాక మనం మసాలా ముద్ద ఇందాక నూరి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాను. నేనైతే ఎంత క్వాంటిటీ తీసుకున్నానంటే మొత్తం అయితే వేయలేదు, కొంచెం ఉంచేసాను. ఎందుకంటే ఇది చూస్తే ఉడికితే దగ్గరికి అయిపోయింది, కొంచెంలాగే అనిపించింది. అయితే నేను ఎంత మసాలా ఆడానో దాంట్లో సగం అయితే తీసుకున్నాను, కొంచెం ఉంచేసాను నేను. అందులోనే మనం కారం ఎంత వేసుకోవాలంటే ఇప్పుడు నేను దీనికి అయితే ఒక 3 స్పూన్స్ లెక్క వేసుకున్నాను. సాల్ట్ అయితే రుచికి తగ్గట్టుగా వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే చూసారా ఇలాగా దగ్గరకు అయిపోతుంది. అయితే మనం వాటర్ అనేది మనం ఎక్కువగా వేసుకోకూడదు. నాకు కారం సరిపోలేదు అంటే ఒకేసారి నేను వేయలేదు, కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా తక్కువ అనిపించింది నాకు, మళ్ళీ కొంచెం వేసుకున్నాను. మనకేమి కారం వాసన అనేది ఏం రాదు, ఎందుకంటే మనం కొంచెం మగ్గబెట్టుకుంటాం కాబట్టి సిమ్లో పెట్టేసి మూత పెట్టి కొంతసేపు ఉంచామంటే మగ్గుతుంది. అప్పుడు మనకి ఆవిరిలో ఉడికితే ఏంటంటే మనకి అంటే పచ్చి వాసన ఏం అనిపించదు, మసాలాలు అన్నీ మంచిగా కుక్ అయిపోతాయి. వాటర్ నేను ఎంత తీసుకున్నానంటే కప్పు ఇంకా హాఫ్ కప్పు, అంటే కొంచెం కొంచెంగా వేసుకున్నాను, ఒకేసారి అయితే నేను వేసుకోలేదు. వేసేసి కలుపుకోవాలి. కలుపుకుంటే అదైతే మంచిగా కుక్ అవుతుంది. దీని టేస్ట్ అయితే అసలు సూపర్ వచ్చింది. నాకైతే నాన్ వెజ్కి మించిపోయింది, నాన్ వెజ్ కన్నా ఎక్కువ టేస్ట్ అనిపించింది నాకు. మా పాప అయితే అసలు తినదేమో అనుకున్నాను, కానీ వాళ్ళ నాన్నమ్మ ఎప్పుడు వండినా సరే ఎప్పుడు తిందో, నేనేమో అనుకున్నాను తిందేమో ఈ కూర అని అనుకున్నాను. కానీ నేను వండితే చాలా ఇష్టంగా తిన్నది. 2 పూటలు అదే తింది. మధ్యాహ్నం నేను కొంచెం లేటుగా వండాను, స్కూల్ నుంచి వచ్చేపాటికి మా పాపకైతే వండేసి ఉంచాను. 2 పూటలు అయితే తను తింది. నేను మధ్యాహ్నం తినలేదు. నేను తినేటప్పటికి ఇది ఇంకా వండలేదు, నేను తర్వాత అయితే వండాను. ఫస్ట్ అయితే మనం ఇలాగా కుక్ చేసుకున్నాక ఫైనల్గా మనం కొత్తిమీర అనేది వేసుకొని ఇలా కలుపుకొని ఇంకొంతసేపు కుక్ చేసేసుకొని దించేయడమే. దీని టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుండుద్ది. అయితే నేను వాటరు ఒకేసారి వేయలేదు, కొంచెం కొంచెంగా వేసాను. చూస్తున్నారు కదా ఎలా వేసానో. కొత్తిమీర వేసేసిన తర్వాత కూడా, ఎందుకంటే దగ్గరకు అయిపోయింది, మళ్ళీ వాటర్ అయితే వేసుకున్నాను. చూసారు కదా ఎలా కుక్ అవుతుందో. ఇలాగా సిమ్లో పెట్టి, ఆన్లోనే పెట్టేసానులే, ఇలాగ ఆన్లో పెట్టేసి మంచిగా కుక్ చేసేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూసారా కలర్ఫుల్గా. ఆయిల్ మనం కారం అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నామంటే మనకి టేస్ట్ బాగా వస్తుంది. నాన్ వెజ్లోకైనా ఇలాగా మష్రూమ్స్లోకైనా చాలా బాగుంటుంది. ఇది కూడా కొంచెం ఇంచుమించు నాన్ వెజ్ టేస్టే ఉండుద్ది కాబట్టి అందుకని అలా చెప్పాను. ఆయిల్ కారం ఎక్కువగా వేసుకోండి, అప్పుడే మీకు బాగుండుద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.